వయస్సు తగ్గించుకునే సీక్రెట్ చెప్పిన స్విస్ సైంటిస్టులు. ఆ మూడు కలిస్తే ఏజ్ పెరగదట. బయోలాజికల్ ఏజ్పై స్విట్జర్లాండ్ శాస్త్రవేత్తల పరిశోధన. వయస్సు తగ్గించుకోవచ్చని నిరూపించిన ఫలితాలు. Anti ageing food. కొంతమంది ఐదు పదుల వయస్సులోనూ యువకుల్లా ఉత్సాహంగా ఉంటారు. మరికొందరు నలభై ఏళ్లకే వృద్ధాప్య ఛాయలతో కనిపిస్తుంటారు. వయస్సు పెరగడాన్ని ఎవ్వరూ ఆపలేరు. కానీ గడిచిన కాలాన్ని తిరిగి తీసుకురాలేకున్నా వయస్సును తగ్గించుకునే మార్గం ఉందంటున్నారు స్విట్జర్లాండ్లోని జూరిచ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు. వాస్తవానికి మీ వయస్సెంత అని ఎవరైనా అడిగితే పుట్టిన తేదీ, సంవత్సరం ఆధారంగా మన వయసెంతో చెప్పడాన్నే క్రానలాజికల్ ఏజ్ అంటారు. కానీ ఇది మన నిజమైన వయస్సు కాదని, ఎవరికి వారికే బయోలాజికల్ ఏజ్ అనేది ప్రత్యేకంగా ఉంటుందట. తేదీలు, సంవత్సరం ఆధారంగా చెప్పుకునే క్రానలాజికల్ ఏజ్తో పోలిస్తే బయోలాజికల్ ఏజ్ వేర్వేరు. అది మన క్రానలాజికల్ వయస్సుతో పోలిస్తే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. కొంతమంది వాళ్ళ వయసు అరవై అని చెప్పినా చూడ్డానికి ఏ నలభైయో అన్నట్టుగా కనిపిస్తారు. ఈ నేపథ్యంలో పరుగు పెట్టే కాలానికి పగ్గం వేయలేకున్నా బయోలాజికల్ ఏజ్ని తగ్గించుకునే మార్గం ఉందని స్విట్జర్లాండ్లోని జూరిచ్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆ మూడు ముఖ్యం. ఒమేగా త్రీ, విటమిన్ డి సప్లిమెంట్లని క్రమం తప్పకుండా తీసుకుంటూ ప్రతిరోజు అరగంట వ్యాయామం కూడా చేస్తే బయోలాజికల్ ఏజ్ని తగ్గించుకోవచ్చని చెప్తున్నారు. ఈ మేరకు అరవై నుంచి తొంభై ఒక్క ఏళ్ల వయసు మధ్య ఉన్న వెయ్యి మందిని ఎంచుకున్న శాస్త్రవేత్తలు వారిలో కొందరికి ఒమేగా త్రీ సప్లిమెంటు, డి విటమిన్లను విడివిడిగా కొన్నాళ్ల పాటు అందించి పరిశీలించారు. అలాగే మరొక బృందానికి ఈ రెండింటితో పాటు కొన్ని రకాల వ్యాయామాలను చేయించారు. ఆ తర్వాత రెండు వర్గాల వారిని పరిశీలించగా ఒమేగా త్రీ, విటమిన్ డిని విడివిడిగా తీసుకున్న వారితో పోలిస్తే వాటిని తీసుకోవడంతో పాటు వ్యాయామం చేసిన వారిలో బయోలాజికల్ ఏజీ గణనీయంగా తగ్గటం గమనించారు. ఈ పరిశోధన నేపథ్యంలో ఒమేగా త్రీ పుష్కలంగా ఉండే గింజలు, చేపలు తరచూ తింటూ వ్యాయామంతో పాటు విటమిన్ డి కూడా తీసుకుంటే వయసుకు పగ్గం వేయొచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు చేపలలో ఎక్కువగా లభిస్తాయి. తరచూ వీటిని తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యాన్ని, మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. సూర్యరశ్మి ద్వారా శరీరం డి విటమిన్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ విటమిన్ ఎముకల ఆరోగ్యానికి సహకరించడంతో పాటు రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. కండరాల పనితీరును మెరుగుపరుస్తుంది. వ్యాయామం చేయటం వల్ల కండరాలు బలపడతాయి, ఒత్తిడి తగ్గిపోతుంది, బాగా నిద్రపడుతుంది, గుండె ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ సమతుల ఆహారం తీసుకోవడంతో పాటు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.